నమస్తే. వివిధ రాజకీయ పార్టీలు ఎటువంటి కేసులు వాటి మీద దాఖలైనా ఏమంటున్నాయంటే ఇది కేంద్రం రాజకీయ ప్రేరేపితంగా చేసిన చర్య అని అభివర్ణిస్తుంది. మీరు ఏ పార్టీని తీసుకోండి, అవన్నీ కూడా ఎటువంటి ఆరోపణలు ఎదుర్కొన్నా ఈ ఆరోపణలన్నీ కూడా అటే వస్తాయి. బహుశా అంటే ఈ కారణంగా, అంటే ఈ కేంద్రం తమను వేధిస్తోందన్న కారణంగా ఒక్కటవుదామని అవి ప్రయత్నం చేసినప్పటికీ ఆ ప్రయత్నాలు ఎందుకో just for that sake maybe one or two days, one three or four అట్లా వరకు ఉండి ఆగిపోతున్నాయి. చూడండి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నేషనల్ హెరాల్డ్ విషయంలో ఒక కేసు ఎదుర్కొంటుంది. ఏమిటి? అతి తక్కువ మొత్తానికి నేషనల్ నేషనల్ హెరాల్డ్ ఆస్తులు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది అనేది ఆరోపణ. సరే, ఆస్తుల విలువ ఎంత ఏమిటి ఇవన్నీ తర్వాత. కానీ ఆ కేసు ఇచ్చేసినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఏమైంది, కావాలని మమ్మల్ని కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ వేధిస్తోంది, అందుకనే ఈడీ ఇంకోటి ఇంకోటి వీటి చేసింది, దాంట్లో కూడా మళ్ళీ లాంటి కేసు రైట్ అదయింది. తర్వాత income tax income tax case case తీసుకోండి. ఇన్కమ్ ట్యాక్స్లో ఏమైంది, వీళ్ళు కట్టాల్సిన ట్యాక్స్లు కట్టలేదు. ట్యాక్సులు కట్టమంటే దాన్ని అలా వాయిదా వేస్తూ వచ్చారు. యూజువల్గా ట్యాక్స్కి మనకు ఒక టైం ఇస్తారు. టైం ఇచ్చిన తర్వాత ఆ టైం తిరగానే కొంత ఎక్స్టెన్షన్ పెనాల్టీ తోటి, అది కూడా అయిపోయిన తర్వాత you have to they will issue notices. ఇంత జరిగిన సందర్భంలో కూడా కాంగ్రెస్ రెస్పాండ్ కాలేదు. అది నెత్తి మీకు వచ్చి IT department వాళ్ళ అకౌంట్లో ఉన్న వన్ థర్టీ ఫైవ్ క్రోర్స్ ఎంతో ఫ్రీజ్ చేసిన తర్వాత ఏమని మొదలెట్టారు, మేము ఎన్నికల్లో ప్రచారం చేయకుండా ఉండడం కోసము IT department మా నిధులు ఆపేసింది. అసలు అంటే వాస్తవానికి బహుశా మెచ్యూరిటీ లేకపోవడం కాదు, కానీ కావాలని మాట్లాడడం రాజకీయ నాయకులు ఎవరైనా సరే. ఎందుకంటే మనం arvind kejriwal కేసులో చూసాం. arvind kejriwal కేసులో హైకోర్టు ఏం చెప్పింది, ఢిల్లీ హైకోర్టు, అయ్యా కేసు నీకు ఈడీకి మధ్య, అంతేగాని నీకు బీజేపీకి నీకు కేంద్ర ప్రభుత్వానికి కాదు. It is a case between Arvind Kejriwal and E D. దీంట్లో మమ్మల్ని ఎలక్షన్లో ఇచ్చేయడానికి ఇచ్చేసారు, ఇది ఏదని మీరు ఏదైతే మాట్లాడుతారో అది సమంజసంగా లేదు, కరెక్ట్ కాదు అని చెప్పింది. అట్లాగే ఇప్పుడు వీళ్ళు కూడా ఏమంటున్నారు, ప్రతిపక్షాన్ని ఇచ్చే, అరే ప్రతిపక్షాన్ని అణిచివేయడానికి వాళ్ళు చేయడం కాదు, అసలు నువ్వు చేసేవా లేదా, to which extent you are corrupt, to which extent you have complete a mistake. Okay, నువ్వు టెన్ పర్సెంట్ మిస్టేక్ చేస్తే వాళ్ళు దాన్ని ఎయిటీ పర్సెంట్ చేస్తుండే కాక, that might be right, but surely you had complete mistake. రాజకీయ పార్టీలు ఏవి కూడా ఇది మాట్లాడట్లేదు. మనం ఇప్పుడు కాంగ్రెస్ గురించి మాట్లాడుకున్నాం, ఆప్ గురించి మాట్లాడుకున్నాం. చూడండి, ఆప్లో కూడా ఏమైంది అంటే ఆప్ ఊబిలోకి దిగిపోతుంది అని అర్థమైన తర్వాత ఆ పార్టీని వేయడానికి మనుషులు రెడీ అవుతున్నారు. నిన్న ఒక మంత్రి రిజైన్ చేశాడు.
రాజ్ కుమార్, ఆనంద్ రాజ్ కుమార్ కదా. ఇంకెంతమంది చేస్తారో తెలియదు. But it is sure that when the ship is sinking everybody wants to go for safe this one. That's what happens. అదైపోయింది. ఇప్పుడు మనం కవితను చూస్తున్నాము. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండగా ఏం చెప్పింది? కేవలం మమ్మల్ని వేధించడం కోసము కేంద్రంలోని బీజేపీ ఈ కేసు పెట్టింది అని చెప్పింది. ఇప్పుడు సిబిఐ, ఇప్పుడు ఈడీ మా దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పింది. ఆ ఆధారాల కారణంగానే మేము అరెస్ట్ చేసామని చెప్పింది. కోర్టుకు సబ్మిట్ చేసింది. సరే, కోర్టు డిసిషన్ ఏమిస్తున్న తర్వాత అర్జెంటుగా ఈ కేసు వినండి అంటే మేము వినమని చెప్పింది కోర్టు. రైట్, ఇది అయిపోయింది. నేను నా కొడుకు దీనికి వెళ్ళాలి, దానికి నన్ను ఎలవ్ చేయండి అంటే ఎలవ్ చేయమని చెప్పింది. అది అయిపోయింది. ఇప్పుడు అడిషనల్గా ఏమవుతుంది, క్రమంగా ఈ కేసు ఇంకా బిగుస్తుంది. ఇవాళ సిబిఐ ఇదే కేసులో, ఇది లిక్కర్ స్కామ్ కేసులోనే కవితను అరెస్ట్ చేసింది. రైట్, రేపు పొద్దుట ఇటు సిబిఐ అటు ఈడీ ఖచ్చితంగా రెండు ఏజెన్సీస్ కోఆర్డినేట్ చేసుకునే పనిచేస్తాయి. ఏంటంటే ఒక్కర్లా సమాచారాన్ని అవసరమైన మేరకు ఇచ్చిపుచ్చుకుంటాయి రెండు సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీస్. అంటే it's it's under one umbrella. Right right కేంద్రంలో ఉన్న పార్టీ వీళ్ళని ఇచ్చేయడానికి ఏం చేస్తుంది అనేది ఎంత పొలిటికల్గా తర్వాత మాట్లాడుతుంది. But basically when two institutions are working with some this one on the same path, they will correlate between themselves what are the information they do have. దాన్ని ఇచ్చేసి పనిచేస్తాయి. అయిపోయింది కదా. ఇప్పుడు కవిత మీద సిబిఐ కేసు వచ్చింది, అరెస్ట్ అయింది. ఈడీ కేసు వచ్చింది, అరెస్ట్ అయింది. ఇప్పుడు భారత రాష్ట్ర సమితి ఇది కేవలం బీజేపీ ప్రేరిత కేసు అని ఇంకా చెప్పుకునే పరిస్థితి ఉండదు కదా. అంటే క్రమంగా రాజకీయ పార్టీలు ఏం చేస్తున్నాయి, ఇనీషియల్గా తమ మీద ఏమన్నా ఆరోపణలు వచ్చి తాము ఏదైనా విషయంలో ఇరుక్కుంటే దానిని కేంద్రంలో ఉన్న ఒక రాజకీయ పార్టీ, కేంద్రంలో అధికారంలో ఉన్న ఒక పార్టీగా అంటగడుతున్నాయి. ప్రస్తుతం అయితే బీజేపీ బీజేపీగా అంటగడుతున్నాయి. తర్వాత ఏమవుతుంది, అది క్రమంగా ఆ పార్టీకి ఆ ఇన్స్టిట్యూషన్కి మధ్య కేసుగా మారుతుంది. అంటే వెదర్ it is information అది enforcement directorate or C B I or income tax or whatever it is. ఆ తర్వాత ఏమవుతుంది అంటే ఒక స్టేజ్లో అది పార్టీ పార్టీ నాయకత్వం దీనికి వస్తుంది. అక్కడి నుంచి అది ఇండివిజువల్ లెవెల్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు చూడండి, Kavitha case it become an individual. ఇంకా భారత రాష్ట్రపతి ఇంకోటి ఇంకోటి లేదు. Kavitha as a person who took part and who took ini active initiation in liquor scam. So it is Kavitha has to answer, not K T R or not K C R. వాళ్ళు ఏ అవసరం చెప్పినా చెల్లదు. అట్లాగే ఆమ్ ఆద్మీ పార్టీ, ఆమ్ ఆద్మీ పార్టీ బెనిఫిట్ అయింది కనుక ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి ఒక ట్రెజరర్ ఇంకోళ్ళు ఇంకోళ్ళు మళ్ళీ వీళ్ళెవరికో సెక్రటరీకో నోటీసులు వస్తే రావచ్చేమో కానీ ఇది ఆ ఫండ్స్ ఎలా వచ్చాయి మీరు ఎట్లా ట్రాన్స్ఫర్ చేశారు కానీ, but finally when they point out it will directly finger to Arvind Kejriwal who has to answer these questions. అంటే ఒక పార్టీకి, ఒక సంస్థకి, ఒక ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి మధ్య కేసు అని దాన్ని బిల్డప్ చేయడానికి రాజకీయ పార్టీలు ఏదైతే ప్రయత్నం చేస్తున్నాయో ఆ ప్రయత్నం ఫెయిల్ అవుతుంది. అల్టిమేట్గా it is becoming a case if it is party directly party or if it is an individual directly individual. ఇంకా మిగిలిన ప్రతిపక్షాలన్నీ వాటిని డిస్కార్డ్ చేస్తున్నాయి. మనము ఆల్రెడీ చాలా కేసుల్లో దీన్ని గమనించాము. నేషనల్ హెరాల్డ్ కేసులో it is only Congress party and particularly Congress party నాయకత్వం ఇరుక్కున్నా కానీ వీళ్ళు ఎందుకు ఆందోళన చేస్తున్నారంటే మిగిలిన వాళ్ళు, అంటే అట్లీస్ట్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, for them it is only Gandhi's family, whether it is Rahul Gandhi, Priyanka, Sonia, whatever it is, వీళ్ళ వల్ల మాత్రమే వాళ్ళు మళ్ళీ పవర్లోకి రాగలుగుతారు. అందుకని వీళ్ళంతా ఆందోళన చేస్తున్నారు. ఒక స్టేజ్ వచ్చిన తర్వాత వీళ్ళు కూడా ఇచ్చారు, అదే జరుగుతుంది. As long as they are become the vote, they are active as long as as vote pullers, this will continue. Once it was over, then nobody will take it. The same thing will happen. So కేంద్రం పెట్టిన కేసులని వీళ్ళు ఎలా ఎలా ఎవరు మార్చుకున్నా అల్టిమేట్గా the case are becoming individuals or some particular persons versus the institutions, but not the whole by opposition and the government institutes.